అందరికీ ఈరోజు ఒక చిన్న విషయం మీకు చెప్దామని. దాన్ని ఏమంటారంటే కాళ్ళు మన లెగ్గు రైట్ హ్యాండ్ కాకుండా లెఫ్ట్ హ్యాండ్ అంటే లెఫ్ట్ లెగ్లో కాళ్ళకి ఆనెలు వస్తాయి కదా, అంటే చిన్నగా గుచ్చుకున్నట్టుగా ఉంటాయి అన్నమాట, ఏదో కండ పెరిగినట్టుగా. అయితే నేనేం చేశానంటే దానికి పరిష్కారం ఇటుకరాయి తెచ్చాను. ఇటుకరాయిని మంట మీద బాగా కాల్చి దాని మీద కాలు పెట్టాలి. అట్లా 4 రోజులు పొద్దున సాయంత్రమో లేకపోతే 4 రోజులు 4 టైమ్స్ లాగా ట్రై చేస్తే దెబ్బకి కాలులో ఉన్న పెరిగిన కండ ఆనెలు తగ్గుతాయి అన్నమాట. ఎందుకంటే ఇప్పుడు హాస్పిటల్ పోతే మనిషిని డబ్బుల కోసం లేకపోతే చంపడం చేస్తున్నారు తప్ప బాగు చేయట్లా. నాకు కావాల్సింది న్యాచురల్గా తగ్గాలి. ఇంజక్షన్లు బొంజక్షన్లు అడిబో ఇడిబో ఇటు తిరుగు ఆ టెస్ట్ ఈ టెస్ట్ అట్లా నాకు నచ్చదనమాట. ఈ రాయ ఇటుక రాయి కాల్చుకొని కాలు దాని మీద పెట్టాలి. దాన్ని పెట్టి మనం ఓర్చుకున్నంతగా పెట్టుకుంటా పెట్టుకుంటా 4 రోజులకి తగ్గిపోయిద్ది, ఇంకా రాదనమాట. అది ఇది కూడా మీరు కూడా ట్రై చేయండి ఇట్లా. ఈ video మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి, సపోర్ట్ చేయండి. ఎట్లా అయింది చూపిస్తాను చూడండి. ఇప్పుడు మంట వెలిగించాను కదా, ఇది ఇది పెట్టాలి ఇట్లా. ఇది పెట్టినాక ఇది ఇట్లా పెట్టాలి, ఇంకంతే. బాగా కాలిద్ది. కాలినాక తీసుకెళ్ళిపోయి మసిగుడ్డతో తీసుకెళ్ళిపోయి కాలు పెట్టాలి దాని మీద. కాలు పెట్టి ఎందుకంటే ఇవి ఎందుకోసమో తెలీదు మనకి, మరి వచ్చినప్పుడు మరి తగ్గించుకోవాలి, పెంచి పెంచి పెద్ద పుణ్ణి చేయలేం కదా, అట్లా అనమాట. అది చూడండి, ఇంకింతే బాగా కాలిద్ది ఒక 10 నిమిషాలు. కాలినాక మన కాలు పెట్టుకొని మనం ఓర్చుకున్నంతగా మెల్లమెల్లగా మెల్లమెల్లగా కాలు ఆనిచ్చి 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 అప్పుడు తగ్గించుకోవాలి. ఇది కాల్లో ఆనెలు. కార్న్ CORNS అంటారంట, లేదా అండ్ CALLOUSES callus, corns కానీ కాలస్ అంటారు. అంటే కాళ్ళలో ఆనెలు పెరగడాన్ని అట్లా అంటారు అనమాట, ఇంగ్లీష్లో అంటారు. మనమైతే తెలుగే కాబట్టి తెలుగులో ఆనెలు అంటాము. కాళ్ళు కండె పెరగటాన్ని దానికి మనకి ఇబ్బంది పెట్టిద్ది. అంటే పనుకున్నప్పుడు బాగానే ఉండిద్ది, పనుకొని లేచినప్పుడు తెలిసిద్ది అనమాట, కొంతసేపు నడిచేటప్పుడు తెలిసిద్ది ఆ బాధ నొప్పి. అందుకే నేను ఇట్లా ఇది కాల్చి మసిగుడ్డతో తీసుకెళ్ళి దాని మీద నా కాలు పెట్టి ఆహా ఆహా అనుకుంటా నిదానంగా తగ్గించుకొని సెట్ చేసుకోవాలి.
దీనికోసం మనం హాస్పిటల్ పెరిగెత్తితే వాళ్ళు మనకు వచ్చే జీతాన్ని నెలకొచ్చే 5 ఏళ్ళు 10 ఏళ్ళు కూడా మింగేసి తింటారు వాళ్ళు. ఇట్లా ట్రై చేయండి మీరు కూడా. వాళ్ళు ఆనిచ్చి ఆనిచ్చినట్టు. ఆహా ఆహా సూపరు. చాలా బాగుంది చూడండి. ఇదిగో నేను పెట్టాను, ఇంక ఇంతే. ఆహా హాయిగా ఉంది నిజంగా, నాకేం బాధగా ఏం లేదు. ఆహా ఆహాహా సూపర్ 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 ఉంది నిజంగా. అంటే మనం ఓర్చుకున్నంత పెట్టుకుంటా ఉంటే సరిపోద్ది. నిజంగా అంటే మనం ఇప్పుడు పప్పు గుత్తి పెట్టుకొని గవదలు కాల్చుకుంటాం కదా, అట్లానే ఇది అనమాట. చూడండి, ఓకేనా? Thank you. ఇప్పుడు ఇట్లా గవదలు వచ్చినప్పుడు పప్పు గుత్తితో కాల్చుకునేవాళ్ళం కదా, ఇట్లా గవదలు వచ్చినప్పుడు ఇట్లా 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 కాపడం పెట్టుకునేవాళ్ళం కదా, అదే సేమ్ లెక్క మనం ఇట్లా పెట్టుకోవాలంతే. కాలు కాలు ఆనేలు అనమాట. ఇది న్యాచురల్ పద్ధతి, ఇది సైన్స్కి సంబంధం లేదు. అప్పుడు ఆ పట్టింది అంతా తగ్గిపోయింది. నిజంగా నాకు ఓర్చుకున్నంతగా పెట్టుకుంటే చాలా హ్యాపీగా హాయిగా ఉంది నిజంగా. చాలా బాగుంది ఇట్లా నాకు.